నర్సాపురం వైసీపీ అభ్యర్థి రఘురామ కృష్ణంరాజు ప్రచారం ముమ్మరం చేశారు. తణుకు అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి వెంకట నాగేశ్వరరావుతో కలిసి attili మండలంలోని పలు గ్రామాల్లో రోడ్ షో నిర్వహించారు. అన్ని వర్గాల వారు వైసీపీకి మద్దతు ఇస్తున్నారని, జగన్ సీఎం కావడం ఖాయమన్నారు రఘురామకృష్ణంరాజు.
ఒంటి చేత్తో సింగిల్గా సింహంలా ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి చాలామంది ఆయన సింగిల్గా ఉన్నాడు, మన ఏడుగురు అనుకుంటున్నారు. కానీ అందరూ ప్రజలందరూ అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాల వారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి చారిత్రాత్మక విజయం ఏప్రిల్ పదకొండవ తారీఖు అందజేయబోతున్నారు. ఎప్పుడు ఏప్రిల్ పదకొండు వస్తుందా అని కసిగా ఎదురు చూస్తున్నారు ప్రజలు. ఎందుకంటే ఇప్పుడున్న దుష్టపాలన అంతమొందించడానికి మేము ప్రభుత్వం ఫామ్ చేయటం అనడంలో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారనడంలో ఎటువంటి సందేహానికి తావులేదు. కానీ మా టార్గెట్ అల్లా అత్యధిక స్థానాలు, సుమారు నూట యాభై స్థానాలు ఎలా కైవసం చేసుకోవాలి, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఎలా రావాలి.